ఆడవాళ్ళైనా సరే అండి, గ్రైండర్ ఎప్పుడైనా repair అయినట్లయితే మనకి వీల్ ఎప్పుడైతే స్ట్రక్ అవుతుందో, గిన్నె ఎప్పుడైతే తిరగట్లేదో అలాంటప్పుడు మీకు మీరే repair చేసేసుకోవచ్చు. బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, అలా అని ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు. ఈ గిన్నె తిరగకపోవడానికి కారణం ఏంటంటే బేరింగ్. బేరింగ్ అనేది మెకానికల్ ప్రాబ్లం కానీ ఎలక్ట్రికల్ ప్రాబ్లం కాదు. సో ఇది ఎవరైనా ప్రాబ్లమ్ ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్లుగా స్టెప్ బై స్టెప్ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఒకవేళ మళ్ళీ ఫిట్ చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం వస్తుంది అనుకుంటే మాత్రం మీరు ఓపెన్ చేసేటప్పుడు ఒక వీడియో తీసి పెట్టుకోండి, మళ్ళీ మీకు ఫిట్టింగ్ అప్పుడు అది యూస్ఫుల్ అవుతుంది. అంతేకాదు మాదైతే repair వచ్చి 1 వీక్ అయిపోతుంది. సో అప్పటి నుంచి నేను repair అయితే చేయలేదు. సో నేను మినప వడియాలు అనేది వీడియో పెట్టాను కదా, మినప వడియాలు వేసుకోవటానికే మాకు ఈ గ్రైండర్ అనేది repair వచ్చింది. అందుకని చెప్పి నేను గబగబా repair చేస్తున్నాను. సో మనకి ఏదైనా అవసరం ఉంటేనే కదా మన ఇంట్లో సామాన్లు repair చేసుకుంటాం, లేకపోతే దాన్ని అసలు నెగ్లెక్ట్ చేసి పక్కన పడేస్తాం. సో ఇవాళ నేనైతే repair అనేది చేస్తున్నానండి. మా గ్రైండర్ అయితే తిరగట్లేదు, ఈ లోపల ఉన్న షాఫ్ట్ అనేది గట్టిగా అయిపోయింది. అంటే కింద మనకి బేరింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఆ బేరింగ్ అనేది తుప్పు పట్టిపోయి గట్టిగా అయిపోయింది. సో బేరింగ్ అనేది ఎలా ఉంటుందని నేను వీడియోలో చూపిస్తాను చూడండి లాస్ట్ లో. అంతేకాదు ఈ బేరింగ్ అనేది మనకి ఎక్కడెక్కడ ఉపయోగపడుతుందంటే సైకిళ్ళకి, అంటే మెయిన్ గా టైర్స్, ఇలా లారీల టైర్ కానీ బండి టైర్స్ కానీ ఇలాంటి వాటిలో బేరింగ్ అనేది మనకు ఉంటుంది. సో బేరింగ్ లేకపోతే వీల్స్ అనేవి రొటేట్ అవ్వవు. సో ఆ బేరింగ్ మనకి తుప్పు పట్టిపోతుంది. ఎందుకు తుప్పు పట్టిపోతుంది అనేది రీజన్ కూడా చెప్తాను. ఎందుకు తుప్పు పడుతుందంటే మనకి గ్రైండర్ అనేది ఎప్పుడైతే యూజ్ చేస్తామో గిన్నె కడిగినప్పుడు నీళ్లు అనేవి మెల్లగా కింద లోపలికి వెళ్ళిపోతాయి బేరింగ్ దగ్గరికి. సో అప్పుడు అది గ్రాడ్యువల్ గా రస్ట్ అనేది ఫామ్ అవుతుంది. సో ఆ రస్ట్ వల్ల బాల్స్ అనేవి టైట్ అయిపోతే ఆ బేరింగ్ అనేది స్ట్రక్ అయిపోతుంది. సో ఇవన్నీ డీటెయిల్ గా మీకు అవసరం లేదు. ఈ బేరింగ్ ని మనం బాగు చేయాలంటే జనరల్ గా బయట మనం repair కి ఇచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే బేరింగ్ ని రీప్లేస్ చేస్తారు కొత్త దాంతో. నేనైతే రీప్లేస్ చేయదలుచుకోలేదు, బేరింగ్ ని నేను మళ్ళీ కొత్త దానిలా తయారు చేసుకుని రీయూజ్ చేసుకోవాలనుకుంటున్నాను. బేరింగ్ ని వాళ్ళు రీప్లేస్ చేస్తారు, ఎందుకంటే వాళ్ళకి వర్క్ అనేది హెవీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు తీసి పడేస్తారు. అది కూడా ఎక్కువ కాస్ట్ ఉండదులేండి, ఆల్మోస్ట్ ఒక 100 లోపే ఉండొచ్చు. సో అందుకని చెప్పి వాళ్ళు repair చేయరు బేరింగ్స్ ని. ఎప్పుడైతే ఒక కంపెనీ ప్రొడక్ట్ అనేది repair వచ్చినప్పుడు మనం అందులో ఉన్న పార్ట్స్ మార్చాలంటే డూప్లికేట్ వర్షన్స్ లో వేసుకుంటూ ఉంటాం. అవి నాణ్యత బాగోక మళ్ళీ మళ్ళీ repair వస్తూనే ఉంటాయి. సో ఎప్పుడైనా సరే మీరు అలా repair వచ్చినప్పుడు వీలైనంత వరకు ఒరిజినల్ పార్ట్స్ నే repair చేసుకుని రీయూజ్ చేయడానికి ట్రై చేయండి, అవే గట్టిగా ఉంటాయి అన్నమాట. సో అదే ఇక్కడ నేను చేస్తున్నాను బేరింగ్ విషయంలో. ఇక్కడ మీకు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండర్ అనేది స్టెప్ బై స్టెప్ ఓపెన్ చేయండి. మీకు ఇందులో కొద్దిగా కావాల్సిన వస్తువులు ఏంటంటే ఒక స్క్రూ డ్రైవర్ కావాలి, అండ్ ఈ స్క్రూలు తీయటానికి మనకి ఒక రెంచి అనేది కావాలి, అంతే, అంతకు మించి ఏం అవసరం లేదు. అండ్ ఇక్కడ తుప్పు పడుతుంది కదా, ఈ స్ప్రే అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకుని బేరింగ్ అనేది repair చేసుకోవచ్చు అండి. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే ఆ రాడ్ అనేది ఉంది కదా, దాని కింద ఇలా చక్రంలా తిరుగుతుంది కదా, ఇదే బేరింగ్ అన్నమాట. సో ఈ బేరింగ్ ని ఈజీగా రిమూవ్ చేసేసి కొత్తది వేస్తూ ఉంటారు. ఈ బేరింగ్ అనేది ఇప్పుడు తిరగట్లేదు, సో దీన్ని నేను రీయూజ్ చేస్తాను కాబట్టి ఇక్కడ ఆయిల్ వేసాను. అండ్ ఇక్కడ మనకి ఒక రస్ట్ రిమూవ్ చేసే స్ప్రే అన్నమాట. ఆ స్ప్రే యూజ్ చేస్తే మనకి కొద్దిసేపటికి ఇలా తిప్పంగానే ఫ్రీ అయిపోతాయి లోపల బాల్స్ అనేవి. నెమ్మదిగా మనం ఇట్లా రస్ట్ అనేది ఏదన్నా చిన్న సూది తీసేసుకొని ఇలా రిమూవ్ చేసేసుకుంటే మనకి రస్ట్ కూడా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు ఫ్రీగా ఈ రస్ట్ ఫ్రీ స్ప్రే అనేది మీరు ఇంట్లో ఒకటి బాటిల్ పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే మనకి రస్ట్ పోవటానికి ఎన్నో సామాన్లకి ఇది ఉపయోగపడుతుంది. నేను కొన్ని కూడా చాలా ఇయర్స్ అయిపోతుంది అనమాట. రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఒక 15 మినిట్స్ మనం ట్రై చేస్తే మెల్లగా బేరింగ్ అనేది తిరగడం స్టార్ట్ అయిపోయింది. రస్ట్ అనేది కూడా చూసారు కింద ఫ్లోర్ మీద పడిపోతుంది. ఆయిల్ వేసా కాబట్టి మనం కింద అట్లా ఒక 2-3 సార్లు ట్యాప్ చేస్తే మెల్లగా ట్యాప్ చేయండి. ఇవి సెన్సిటివ్, మొత్తం ప్లాస్టిక్ కాబట్టి మీరు జాగ్రత్తగా సెన్సిటివ్ గా చేసేయండి. ఏది చేసినా సరే మరీ ఎక్కువ ఫోర్స్ పెట్టేసేసి మాత్రం ఏది చేయకండి. జాగ్రత్తగా మీరు చేయగలను అనుకుంటే మాత్రమే ఇలాంటి repair చేయండి. మనకి బేరింగ్ పైన రాడ్ ఉంది కదా, అది జాగ్రత్తగా వంకర పోకుండా repair చేయండి. అది కనుక వంకర పోయింది అంటే మనకి ఇట్లా వంకర వంకరగా తిరుగుతుంది అనమాట గిన్నె అనేది. సో జాగ్రత్తగా ఏది డ్యామేజ్ అవ్వకుండా repair చేసుకోండి. ఇప్పుడు చూసారు కదా, వీల్ అనేది మంచిగా తిరుగుతుంది, అంటే బేరింగ్ అనేది మంచిగా తిరుగుతుంది. అయితే నా దగ్గర గ్రీజ్ లేదు. ఇది మనకి సైకిల్ షాప్స్ లో కానీ బండ్లు repair చేసే షాప్స్ లో కానీ అవైలబిలిటీలో ఉంటుంది. సో వాళ్ళ దగ్గర ఇలా కొద్దిగా ఇవ్వమంటే వాళ్ళే ఇస్తారు. మనకి కావాల్సినంత కొద్దిగా తీసేసుకొని బేరింగ్ లోప ఇట్లా అప్లై చేసేయాలి. చేశాక మళ్ళీ మనం ఆ వీల్ ని ఇలా తిప్పుతూ ఉండాలి, అంటే బాల్స్ మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇలా అప్లై చేసేసాక దాని మీద ఒక చిన్న రింగ్ లాగా ఉంటుంది కవర్ చేయడానికి. సో అది మనం పెట్టేసుకుంటే బేరింగ్ అనేది ఇంకా స్మూత్ గా తిరుగుతుంది. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే ఆల్రెడీ చెప్పాను కదా, ఇవి మొత్తం ప్లాస్టిక్ లో ఉంటాయి కాబట్టి సెన్సిటివ్ గా ఉంటాయి, నీట్ గా జాగ్రత్తగా హ్యాండిల్ చేయండి. సో నేను యాస్టీజ్ గా ఎలా అయితే repair చేశానో మళ్ళీ స్టెప్ బై స్టెప్ అలానే ఫిట్ చేస్తున్నాను. మీరు ఒకేసారి మొత్తం ఓపెన్ చేశారు కాబట్టి మొత్తం బ్రష్ తో తీసుకుని నీట్ గా క్లీన్ చేయండి. ఇదంతా మొత్తం మనకి వాటర్ కానీ ఏదైనా ఫుడ్ పార్టికల్స్ కానీ బూజు కానీ అంతా ఉంటుంది. సో ఒకేసారి మీరు అవన్నీ కూడా నీట్ గా క్లీన్ చేసుకొని మళ్ళీ కొత్త దానిలాగా ఫిట్ చేసుకుంటే మళ్ళీ ఇంకొన్ని ఇయర్స్ దాకా ఇది వర్క్ చేస్తుంది. సో ఇక్కడ మనకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే బేరింగ్ ప్రాబ్లం. సో ఈ బేరింగ్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు గ్రైండర్ అనేది ఫ్రీగా తిరుగుతుంది. నేను ఒకసారి టెస్ట్ కూడా చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉన్నప్పుడే మనం ఆన్ చేయొచ్చు. సో ఇది ఎలక్ట్రికల్ ప్రాబ్లం కాదు కాబట్టి డెఫినెట్ గా ఎవరైనా ట్రై చేయొచ్చు. సో మనం వీల్ పెట్టేసేసి ఇక్కడ ఒక బెల్ట్ అనేది ఉంటుంది, ఆ బెల్ట్ అనేది కూడా మనం ఫిట్ చేసేసేయాలి. మనం వీల్ పెట్టక ముందే వీల్ కి బెల్ట్ పెట్టి అప్పుడు వీల్ అనేది ఈ షాఫ్ట్ కి పెట్టండి. సో మనం కిందకి వెళ్ళేదాకా వీల్ అనేది ఫిట్ చేయాలి. మనకి మార్కింగ్ అనేది ఏం ఉండదు. సో మనకి లెవెల్ అది కూర్చునేంత వరకు లెవెల్లో మనం వీల్ అనేది ఫిట్ చేయాలి. ఇక్కడ నేను చిన్నగా రెంచితో ట్యాప్ చేస్తున్నాను చూడండి. మెల్లగా జాగ్రత్తగా రెంచితో ట్యాప్ చేస్తే మనకి ఇక్కడ వీల్ అనేది కరెక్ట్ గా కూర్చుంది. దానిపైన ఒక రబ్బర్ అనేది ఇస్తారు. నాకు తెలిసి అన్ని గ్రైండర్స్ అనేవి ఆల్మోస్ట్ ఇదే మోడల్స్ లో ఉంటాయండి, ప్రాబ్లమే లేదు. సో మీకు పక్కన మోటార్ ప్రాబ్లం వస్తే మాత్రం అది ఎలక్ట్రికల్ ప్రాబ్లం అయిపోతుంది కాబట్టి అది వేరే ఇష్యూ. సో మనకి ఇక్కడ మోటార్ రన్ అవుతుంది, వీల్ ఒకటే తిరగట్లేదు కాబట్టి ఇది బేరింగ్ ప్రాబ్లం అన్నమాట. సో ఇదంతా ప్రాసెస్ చేసినప్పుడు మోటార్ లో వాటర్ పడకుండా చూసుకోండి.
ఒకవేళ వాటర్ పడినట్లయితే మోటార్ మాడిపోతుంది. సో డెఫినెట్ గా అన్ని జాగ్రత్తగా మీరు మెయింటైన్ చేసి repair అనేది చేసుకోండి. చాలా సింపులే, బట్ తెలియని వాళ్ళకి ఇన్ని చెప్తే కానీ వాళ్ళకి అర్థం కాదు. వీడియో మొత్తం చూడాల్సిందే డెఫినెట్ గా మీరు repair చేసుకోవాలి అనుకుంటే మాత్రం. సో నేనైతే ఇక్కడ మొత్తం క్లీన్ అనేది చేసుకుంటున్నానండి, ఇన్ అండ్ అవుట్. ఒక్కొక్కసారి మనకి వైట్ గా కనిపిస్తుంది కదా కింద, కెపాసిటర్ అంటారు దాన్ని. ఆ కెపాసిటర్ ఫెయిల్ అయినా కూడా మనకి గ్రైండర్ అనేది వర్క్ చేయదు. ఆ కెపాసిటర్ ఒక్కటి మార్చేసుకుంటే మళ్ళీ మనకి గ్రైండర్ అనేది వర్క్ చేస్తుంది. ఇక్కడ నాకు బేరింగ్ ప్రాబ్లం కాబట్టి అవన్నీ చూపించట్లేదు. సో నా దానిపైన ఒక రబ్బర్ అనేది వాచర్ లాగా ఉంటుంది. అంటే వాటర్ అనేవి మొత్తం పోకుండా ఉండటానికి ఇలా సీలింగ్స్ అనేవి ఎక్కడికక్కడ ఉంటాయండి. యాక్చువల్లీ ఈ బేరింగ్ పోవడానికి రీజన్ ఆల్రెడీ చెప్పాను కదా, గిన్నె ఎప్పుడైతే కడిగి దీని మీద పెడుతూ ఉంటామో దాని నుంచి మెల్లగా వాటర్ అనేది లోపలికి వెళ్ళిపోతూ ఉంటే, అండ్ మీరు గ్రైండర్ తిరిగేటప్పుడు కూడా ఎడాపెడా వాటర్ అనేది ఎక్కడ పడితే అక్కడ పోయకుండా నీట్ గా మెయింటైన్ చేసుకోవాలండి. ఈ మెయింటెనెన్స్ వీడియో అనేది నేను తర్వాత పోస్ట్ చేస్తాను, ఎలా మెయింటైన్ చేసుకోవాలి గ్రైండర్ అనేది. అప్పుడు మీకు రిపేర్స్ అనేవి రాకుండా జాగ్రత్తగా ఉండొచ్చు. సో నేను మళ్ళీ ఫిట్ చేసేస్తున్నాను స్క్రూస్ తో. ఇక్కడ నేను ప్లాస్టర్ అయితే వేస్తానండి తర్వాత. అది ఎందుకు అంటే ఒకసారి మా మదర్ అది హ్యాండిల్ చేయలేక బరువుగా ఉండి కింద పడేశారనమాట. సైడ్ సొట్టబోయింది, అంటే పగిలిపోయింది అనమాట. దాన్ని కవర్ చేయడానికి నేను ప్లాస్టర్ అనేది వేసుకుంటున్నాను. సో ఇది నేను ఫస్ట్ టైం కాదు repair చేయటం, ఇది ఆల్రెడీ సెకండ్ టైం అనమాట నేను గ్రైండర్ ఓపెన్ చేయటం అనేది. సో ఎటు ఓపెన్ చేశా కదా అని చెప్పి మీకు నేను వీడియో తీసి పెడుతున్నాను, చాలా మందికి యూస్ఫుల్ అవుతుందని చెప్పి. డెఫినెట్ గా ఇది మీకు యూస్ఫుల్ అయిద్దని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నన్ను కింద కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను డెఫినెట్ గా మీకు క్లారిఫై ఇస్తాను. అండ్ మీకు ఇంకా మీరు డేర్ చేయలేకపోతున్నారు అనిపిస్తే మాత్రం ట్రై చేయకండి, బెటర్ మళ్ళీ మీరు repair షాప్ కి తీసుకెళ్లాల్సి వస్తుందేమో. సో డెఫినెట్ గా మీకు ట్రై చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మాత్రమే ట్రై చేయండి, డెఫినెట్ గా నేను హెల్ప్ చేస్తాను, కామెంట్స్ లో రిప్లై ఇస్తాను. లేకపోతే మీరు ఇన్స్టా ఐడిలో అయినా నన్ను డిఎం చేయొచ్చు, నేను అక్కడైనా రిప్లై ఇస్తాను. ఓన్లీ బేరింగ్ గురించి నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేస్తానండి, దాంట్లో మీకు క్లారిటీగా ఇంకా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నీట్ గా. సో అది కూడా చూడండి. తర్వాత మీకు గిన్నెకి అక్కడ వైట్ పార్ట్ కనపడుతుంది కదా బాటమ్ లో, సో మనకి అక్కడ నుంచే వాటర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. పైన గొట్టం లాగా ఉంది కదా వైట్ కలర్, దాంట్లోకి మీరు వాష్ చేసినప్పుడు ఫుడ్ కానీ అవన్నీ ఇరుక్కుపోతూ ఉంటాయి. సో అది కూడా మీరు నీట్ గా వాష్ చేసుకోండి. అది దానివల్ల ఇప్పుడు మనకి బేరింగ్ కి పోవటానికి కారణం అనమాట. సో నేను ఇంత వాష్ చేసి తుడిచి పెట్టినా స్టిల్ నాకు అందులో వాటర్ కనిపించాయి అనమాట. సో మీరు ఏం చేస్తారంటే వాష్ చేసుకున్నప్పుడు ఈ గిన్నె అనేది అసలు గ్రైండర్ మీద పెట్టకుండా బయట సపరేట్ గా మొత్తం ఒక 2-3 డేస్ ఆరిపోయాక మీరు దాని మీద పెట్టండి. అప్పుడైతే మీకు ఈ బేరింగ్ ప్రాబ్లమ్స్ అనేవి రావు. నేనైతే అడుగుతున్నాను స్పీడ్ అనేది నీకు నార్మల్ గా వచ్చిందా అని మా మదర్ ని, అంటే తనే యూజ్ చేస్తారు కాబట్టి రోజు, సో నాకు అంత ఐడియా లేదు దాని స్పీడ్ ఎంతలో తిరుగుతుంది అని చెప్పి అదే అడుగుతున్నాను, స్పీడ్ కరెక్ట్ గా ఉందా లేదా అని. ఇంకా నెక్స్ట్ డే వడియాలు అనేవి వేసుకుంటున్నామండి. మీకు చూపిస్తున్నాను వర్క్ అవుతుందో లేదో అని చెప్పి. చాలా మందికి డౌట్ ఉంటుంది కదా ఇంత repair చేశాక వర్క్ అవుతుందో లేదో అని, సో అందుకే చూపిస్తున్నాను. నెక్స్ట్ రోజు వడియాలు పెట్టాను, ఆ వడియాలకు సంబంధించిన వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందా? యూస్ఫుల్ అయితే మాత్రం మన ఛానల్ ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అండ్ షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until and see in the next video. Bye.